Guntur mirchi market report. Date 27/6/2025. Outside AC arrivals సుమారు 15,000 టిక్కీలు. Local and Guntur AC arrivals సుమారు 50,000 టిక్కీలు. ఏసీ తేజ క్వాలిటీస్ 9,500 నుండి 12,500. AC Teja quality general market 11,000 నుండి 12,000. ఏసీ తేజ డిలక్స్ క్వాలిటీ 13,000 నుండి 13,200. ఏసీ అర్మూర్ మీడియం క్వాలిటీ 8,500. బెస్ట్ క్వాలిటీ 10,000 నుండి 10,200. ఏసీ 341 క్వాలిటీస్ 10,000 నుండి 13,000. AC 341 qualities general market 10,000 నుండి 12,000. ఏసీ సింజెంటా బళ్ళారి క్వాలిటీస్ 9,000 నుండి 10,500. ఏసీ సింజెంటా దేశవాళీ క్వాలిటీస్ ఎక్కువగా 10,000, 11,500, 12,000. AC super 10 qualities 334 qualities general market 9,000 నుండి 12,000. సూపర్ 10 క్వాలిటీస్ డిలక్స్ 12,500 నుండి 13,000. ఏసీ నంబర్ 5 క్వాలిటీస్ 9,000. జనరల్ మార్కెట్ 12,000 నుండి 12,500. AC number 5 deluxe rare qualities 13,500 నుండి 14,000. AC 355 Byadgi qualities general market 10,000 నుండి 11,500. AC 355 Byadgi super deluxe quality 12,500 నుండి 12,600. ఏసీ 2043 క్వాలిటీస్ జనరల్ మార్కెట్ 9,000, 11,500, 12,000. ఏసీ షా క్వాలిటీస్ 10,000, 11,000, 11,500. AC Romi 26 qualities general market 10,000 నుండి 12,000. ఏసీ తేజ తాలు 6,000 నుండి 7,500. ఏసీ సీడు తాలు 4,000 నుండి 6,000. Cold fresh arrivals week today market. Follow the general market. Mostly medium, medium best qualities in Mirchi yard.